సో అందరికీ welcome friends. Core S&T class ఒకటి చెప్పుకుందాం. ప్రీవియస్ క్లాస్కి కంటిన్యూషన్ క్లాస్ ఇది. మనం ప్రీవియస్ క్లాస్లో Department of Science and Technology వెబ్సైట్లో ఉన్నటువంటి హ్యూమన్ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ చూసాం. అంటే మన దేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో హ్యూమన్ కెపాసిటీని లేదా మానవ వనరులను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి వేరియస్ స్కీమ్స్ గురించి ఈ అఫీషియల్ వెబ్సైట్లో నుంచి మనం ఎస్టర్డే క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. మొన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఈ హ్యూమన్ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ నుంచి విధూసి అనే స్కీమ్ గురించి అడిగారు అని చెప్పేసి ఎస్టర్డే మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఒకటే ఆలోచించాలి ఫ్రెండ్స్, ఏ దేశంలోనైనా శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందాలి అంటే కేవలం మానవ వనరులు ఉంటే సరిపోదు, దానికి తగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కావాలి. వితౌట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతగా ప్రగతి సాధ్యం కాదు శాస్త్ర సాంకేతిక రంగాల్లో. సో R&D infrastructure కావాలి. మానవ వనరులకు R&D infrastructure తోడైతే అప్పుడు శాస్త్ర సాంకేతిక రంగంలో నవీకరణలు లేదా ఇన్నోవేషన్స్ అనేవి పాసిబుల్ అవుతాయి. సో శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధికి కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్కీమ్స్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమలు చేస్తూ ఉంది. మానవ వనరుల అభివృద్ధితో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెయిటేజ్ ఇస్తుంది. ఈ infrastructure development schemes Government of India దగ్గర ఏమున్నాయి అనేది మీకు ఈ అఫీషియల్ వెబ్సైట్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. చూడండి, ఫిస్ట్ అనే ప్రోగ్రామ్ గురించి ఇచ్చాడు, పర్స్ అనే ప్రోగ్రామ్ గురించి ఇచ్చాడు, సైఫ్ అనే ప్రోగ్రామ్ గురించి ఇచ్చాడు, సాథీ గురించి ఇచ్చాడు, అండ్ అగైన్ STUTI గురించి ఇచ్చాడు, అండ్ సుప్రీం స్కీమ్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్స్ గురించి మీకు చాలా బ్రీఫ్గా, చాలా బ్రీఫ్గా అంటే చాలా బ్రీఫ్గా, ఇక్కడ అంత లైన్స్ ఇచ్చినా కానీ నేను జస్ట్ 2-3 లైన్స్లో క్లోజ్ చేస్తూ మీకు బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఏరియాస్ నుంచి కూడా వేరియస్ పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, అందుకని నేను పిక్ చేశాను, తప్పదు. మనకు వేరే పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం జాగ్రత్తగా క్యాచ్ చేయాల్సి ఉంటుంది. కరెంట్ ట్రెండ్ ఇదే. సో శాస్త్ర సాంకేతిక రంగాల్లో సంస్థాగత సామర్థ్యాన్ని పెంపొందించే కార్యక్రమాలు అనాలి వీటిని, ఇన్స్టిట్యూషనల్ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్, లేదా సింపుల్గా చెప్పాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్కీమ్స్. ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ పదాలు కనపడ్డాయి మీకు ఎగ్జామ్స్లో అంటే మీరు ఫస్ట్ స్ట్రైట్ అవే ఏం చెప్పాలి, they are infrastructure development schemes, especially SUPREME ఇట్లాంటి క్యాచీ వర్డ్స్ ఉన్నటువంటివి మీకు అడుగుతున్నాడు. సుప్రీం స్కీమ్ అనేది ఏంటి అంటాడు. సింపుల్గా చెప్పాలి అంటే ఇది R&D infrastructure లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవడానికి ఉద్దేశించినటువంటి స్కీమ్. ఈ 6 స్కీమ్స్ మీకు కనపడ్డాయి అంటే టక్కున you have to choose that they are S&T infrastructure schemes. ఓకేనా? చూద్దాం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో పనిచేస్తున్న అకాడమిక్ సంస్థలు కానీ, పరిశోధనా సంస్థలు కానీ, యూనివర్సిటీస్ కానీ వాటిల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా R&D ల్యాబ్స్ని ఏర్పాటు చేయడానికి Department of Science and Technology 6 స్కీమ్స్ని అమలు చేస్తూ ఉంది. FIST, PURSE, SAIF, SATHI, STUITI and SUPREME schemes. ఇవి ఏంటో మీకు స్పష్టంగా ఇచ్చాను, ఒకసారి చదువుకోండి. PDF వెంటనే ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకోకుండా మొబైల్ రీడింగ్ పెట్టుకోవద్దు దయచేసి. మీరు షేర్ చేస్తారని కూడా నాకు ఆలోచన లేదు. ఫస్ట్ ప్రింట్ తీసుకొని చదివితేనే అది మనసుకు ఎక్కుతుంది. సో ప్రింట్ తీసుకోండి, స్పష్టంగా చదువుకోండి. సో ఫస్ట్ ఫిస్ట్ గురించి చదువుదాం. ఫిస్ట్ అంటే ఏమిటి? చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయంటే మొత్తం S&T infrastructure related స్కీమ్సే, చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. ఇదేంటి అంటే ఒక్కొక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో, అంటే అంతగా అభివృద్ధి చెందని ప్రాంతాల్లో, కాస్త లో ప్రొఫైల్ ఉన్నటువంటి ప్రాంతాల్లో R&D కార్యకలాపాలను ప్రోత్సహించడం కోసం ఆ ప్రాంతాల్లో ఏర్పడినటువంటి యూనివర్సిటీస్ అండ్ అదర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రాథమిక బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని కల్పించడం కోసం ఉద్దేశించినదే FIST, fund for improvement of S&T infrastructure in universities and higher educational institutions in under developed regions. ఓకేనా? సో that ప్రతిభావంతులు అనేవాళ్ళు ఆకర్షింపబడతారు. సరైన ఫెసిలిటీస్ ఉంటేనే కదా ఎవరైనా. ఓకేనా? ఫిస్ట్ అయిపోయింది. Then purse గురించి చూద్దాము. ఓన్లీ యూనివర్సిటీస్ కోసం 2009లో ప్రారంభించడం జరిగింది ఈ పర్స్ అనేదాన్ని. పర్స్ అంటే promotion of university research and scientific excellence. ఏంటి ప్రధాన లక్ష్యం? ఇండియన్ యూనివర్సిటీ యొక్క రీసెర్చ్ కెపాసిటీని బలోపేతం చేయాలి అనేది. రెండే రెండు పదాల్లో క్లోజ్ చేద్దాం, ఇంతకు మించి మీకు ఎక్కువ అడగడు. అండ్ సైఫ్ అనేది sophisticated analytical instrument facilities. Sophisticated analytical instrument facilities కాస్త ఓల్డ్ స్కీమే. 1974లో దీన్ని ఏమని పిలిచేవారంటే RSICS scheme అని పిలిచేవారు. RSICS అంటే రీజనల్ సొఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంటేషన్ సెంటర్స్. కొన్ని సెంటర్స్గా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. 1974 నుంచి ప్రాంతీయ అధునాతన ఇన్స్ట్రుమెంటేషన్ సెంటర్లని ఏర్పాటు చేసేవారు ఈ స్కీమ్ కింద. ఓకేనా? ఇక్కడ కూడా పరిశోధనలకు అవసరమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ లేని సంస్థలలో పనిచేసే పరిశోధకులకు వారు తమ R&D కార్యకలాపాలను కంటిన్యూ చేయడానికి చాలా సొఫిస్టికేటెడ్ అనలైటికల్ ఇన్స్ట్రుమెంట్ ఫెసిలిటీస్ని అందించేది ఈ స్కీమ్ కింద. ఓకేనా? ఇదొక్క పదం గుర్తుపెట్టుకోవాలి. Sophisticated analytical instrument facilities under SAIF. జాగ్రత్తగా చూసుకోవాలి. సింపుల్. ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తారు. పరిశోధనలకు అవసరమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తారు. అవి లేని సంస్థల్లో పనిచేసే పరిశోధకులకి. దేశవ్యాప్తంగా ప్రస్తుతం సాథి సారీ సో దేశవ్యాప్తంగా 15 అధునాతన అనలిటికల్ ఇన్స్ట్రుమెంట్ ఫెసిలిటీస్ అనేవి ఇప్పుడు మన దేశంలో ఉన్నాయన్నమాట. Then Saathi అనేది కూడా sophisticated analytical and technical help institutes అని చెప్పేసి ఒకటి ఉంది. ఇవి ఒక పదం గుర్తుపెట్టుకోవాలి. సాథి అనగానే shared and professionally managed scientific infrastructure facilities ఇన్స్టిట్యూషన్స్ని సాథీస్ అంటాం. Sophisticated analytical and technical help institutes అంటే ఏదో ఒక యూనివర్సిటీలోనో ఇంకో సంస్థలోనో ఇక్కడ ఫెసిలిటీస్ని కల్పించట్ల. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఒక కామన్గా ఒకదాన్ని డెవలప్ చేస్తారు. అక్కడ షేర్ చేసుకోవాలి. ఆ సౌకర్యాలు లేనటువంటి పరిశోధకులకు షేర్ చేసుకోవాలి. అందుకే they are shared and professionally managed scientific institutes. ఓకేనా? మొదటి దశలో ఫస్ట్ ఫేజ్లో ఐఐటి ఢిల్లీ, ఖరగ్పూర్, బిహెచ్యు అండ్ వారణాసిలో, బిహెచ్యు వారణాసిలో ఈ sophisticated analytical and technical help institutes ఏర్పాటు చేయబడ్డాయి అన్నమాట. ఐఐటి ఢిల్లీ, ఐఐటి ఖరగ్పూర్ అండ్ బిహెచ్యు వారణాసిలో మొదటిసారిగా ఇవి ఏర్పాటు చేయబడ్డాయి. అండ్ ఎస్టియుటిఐ అంటే synergetic training program utilizing the scientific and technological infrastructure. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్, చూడండి. మేధో సామర్థ్యాన్ని అంటే శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించినటువంటి మన అవగాహన సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం ఏం కావాలి? వివిధ రకాల మ్యాగజైన్స్ కావాలి. ఆ నాలెడ్జ్కి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మనకు అందుబాటులో ఉండాలి. సో మానవ వనరుల మేధో సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మేధో సామర్థ్యాన్ని పెంచడం కోసం ఏం చేస్తారంటే డిజిటల్ లైబ్రరీస్ లాంటివి కడతారు. ఓపెన్ యాక్సెస్ ఎస్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి డిజిటల్ లైబ్రరీస్ ఇట్లాంటి పెద్ద పెద్దవి మొత్తం మీద శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించిన సమాచారాన్ని మానవ వనరులకు మనుషులకు తెలియజేసి వాళ్ళ మేధో సామర్థ్యాన్ని పెంచడం కోసం కృషి చేయడం జరుగుతుంది. ఇక సుప్రీం స్కీమ్ అనేది 2023లో రీసెంట్గా స్టార్ట్ అయింది కాబట్టి దీన్ని అడుగుతారు. అండ్ క్యాచీ వర్డ్ సుప్రీం అనేది చాలా బాగుంది. Support for upgradation of preventive repair and maintenance of equipment పేరులోనే ఉంది. 2023 సంవత్సరంలో ప్రారంభించబడింది. పర్పస్ ఏమిటి అంటే ఇప్పటికి ఆల్రెడీ కొంత ఇన్‌స్ట్రుమెంటేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. వాటి యొక్క కెపాసిటీని పెంచుకోవటం కోసం, లేదా రిపేర్ చేసుకోవటం కోసం, లేదా అప్‌గ్రేడ్ చేసుకోవటం కోసం, లేదా మెయింటెనెన్స్ కోసం ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది ఈ సుప్రీం స్కీమ్‌లో మొత్తం మీద పాడైపోయినటువంటి లేదా క్రియారహితంగా ఉన్నటువంటి ఇన్‌స్ట్రుమెంట్స్ లేదా బిల్డింగ్స్‌ని రెనోవేట్ చేస్తారనమాట, ఆ సుప్రీం స్కీమ్ కింద. సింపుల్‌గా చెప్పాలంటే they are all S&T infrastructure development schemes. ఆ పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. 6 స్కీమ్స్‌ని గుర్తుపెట్టుకొని ఒక్కసారి మళ్ళీ మీరు చదువుకున్నట్లయితే బావుంటుంది. మళ్ళీ అవసరమైతే వీడియో ఒకసారి రివైజ్ చేసి కొంచెం బై హార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? అయితే నెక్స్ట్ మీకేమిటి అంటే ఇన్నోవేషన్‌లో మీకు 2 పార్ట్‌లు చెప్పాను. ఇన్నోవేషన్‌కి సంబంధించి 2 పార్ట్స్ చెప్పాను కదా! ఇక ఇన్నోవేషన్‌లో పార్ట్ 3 గురించి చెప్పేస్తాను. ఈ ఇన్నోవేషన్ పార్ట్ 3లో India Innovation Growth Programme 2.0 and National Innovation Foundation, Festival of Innovation and Entrepreneurship, Mission Innovation and Imprint అనే స్కీమ్స్ గురించి చెప్తాను. ఇన్నోవేషన్‌ని ప్రమోట్ చేయడానికి ఉన్నటువంటి స్కీమ్స్ ఇవి. Just give me a second.